ఇటీవల నివేదికలు చూసుకుంటే HIV ప్రబలే పర్సంటేజ్ పెరిగింది. కాబట్టి మనం అందరం కూడా HIV గురించి మాట్లాడుకోవాలి, HIV గురించి అవగాహన కల్పించుకోవాలి. కండోమ్ అనేది కేవలం ప్రెగ్నెన్సీని అవాయిడ్ చేయడానికే కాదు, అరక్షిత శృంగారం అనేది చాలా సుఖవ్యాధులకు కారణం. కాబట్టి ఈ కండోమ్ వాడాలి. కండోమ్ వాడటం వల్ల అనేక రకాల సుఖవ్యాధుల నుంచి, అందులో ఒకటైన HIV నుంచి కూడా మనం తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా HIV ప్రబలటానికి నాలుగు కారణాలు ఉన్నాయి. ఆ ఒకరికి వాడిన సూదులు సిరింజులు ఇంకొకరికి వాడడం, లేదా తల్లి నుంచి బిడ్డకు, లేదా కలుషిత రక్త మార్పిడి, HIV వైరస్ ఉన్న బ్లడ్ ఇంకొక పర్సన్కి ఎక్కించడం ద్వారా ఆ రీసెంట్గా సినిమాలో కూడా చూపించారు. ఆ అలాగే అరక్షిత శృంగారం. ఈ నాలుగు చేయకుండా, ఈ నాలుగుటికి దూరంగా.